Mission Bhagiratha drinking water supply ప్లాంట్ను విజిట్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా పర్పస్ ఏంటంటే, మరి వర్షాకాలం వస్తుంది, మరి వాటర్ ఏ విధంగా వీళ్ళు ప్యూరిఫై చేస్తూ ఉన్నారు, సిస్టమ్ ఏ విధంగా నడుస్తూ ఉంది, మరి కెమికల్స్ సరిగ్గా కలుపుతూ ఉన్నారా, క్వాలిటీ ఆఫ్ వాటర్ వస్తుందా లేదా, మరి ఇక్కడ మెకానిజం పనిచేస్తుందా లేదా, ఇవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ రైట్ ఫ్రమ్ అంటే ఇన్పుట్ డెలివరీ కానుండి అవుట్పుట్ దాకా కూడా మొత్తం అంతా ఫిల్టర్ బెడ్స్ అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. సో బాగుంది. అయితే ఇప్పుడు ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ నుండి విలేజ్కు వచ్చిన తర్వాత విలేజ్లో ఓవర్ హెడ్ ట్యాంక్ నుండి వచ్చే ఇన్ఫ్రా ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని కూడా చాలామంది ఇక్కడ మన గ్రామస్తులు చెప్పారు. వాళ్ళు అది కూడా ఏ విధంగా రెక్టిఫై చేయాలని ఆలోచిస్తాను. ఈ గ్రిడ్ మట్టుకు మాత్రము సఫిషియెంట్గా వాటర్ ఉంది, సఫిషియెంట్గా వాళ్ళు కూడా పంప్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళకు ఇంజనీర్లకు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏమాత్రం కూడా క్వాలిటీలో ప్రాబ్లం కాకుండా పిహెచ్ కానీ మినరల్స్ కానీ మరి ఇంకా డస్ట్ ఇదంతా కూడా ఆ క్లోరిఫికేషన్ కానీ మరి ఇదంతా ఆలం కలపడము, అదేవిధంగా మళ్ళీ ఫిల్టర్స్ కూడా దేంట్లో కూడా మనము కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ వాటర్ మనము ప్రజలకు ఇవ్వాలని చెప్పి వీళ్ళకు చెప్పడం జరిగింది. సో ఇక్కడ వాతావరణం కూడా అంబియన్స్ కూడా అంతా కూడా బాగుంది. సో గ్రిడ్ వల్ల ఉపయోగం ఉంది. సో కానీ మరి డిస్ట్రిబ్యూషన్లో ఏ విధంగా ఇంకా ఫర్దర్ ప్రాబ్లమ్స్ హర్డిల్ చేయాలనే దాని మీద సీరియస్గా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సో రెయిన్ వాటరు ఈ రెయిన్ సీజన్లో ఈ వాటర్ ప్రజలందరూ కూడా తాగాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.